ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ నాగుల చవితి. ఈ నాగుల చవితి వీడియో అయితే ఫుల్ వీడియో ఉంటుంది, మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఈ నాగుల చవితికి అయితే నేను వంటలు ఎన్ని రకాలు చేస్తానో మీరైతే ఒక్కసారి అలా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో కూడా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ నుంచి ఇంకా ఎండింగ్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా అలా చూసేయండి. ఇంకా ఫస్ట్ అయితే వంటకాలు ఫస్ట్ అయితే ఏం పెట్టానో మీకైతే ఇప్పుడైతే చూపించేస్తాను, చూసేయండి. అలాగే వీడియో స్కిప్ చేయొద్దు, ఓకేనా? అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇదైతే చింతకాయ చారు. ఫస్ట్ అయితే చింతకాయ చారు అయితే పెట్టాను, నాగుల చవితి స్పెషల్. ఇంకా ఇది వచ్చేసి నైటే ఫ్రెండ్స్, ఇంకా కంద అయితే ఉడకపెట్టేశాను. అదే ఫ్రెండ్స్ కంద అది దుంప ఉంటుంది కదా, ఇంకా ఇది చూసారు కదా జామాకులు అయితే వేసేసి ఇంకా కంద అయితే మంచిగా ఉడికించేసాను నైటు. ఇంక ఇప్పుడైతే ఇది తీసేసి కర్రీ అయితే చేస్తాను. బెల్లం చింతపండు వేసి చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా చారు అయితే పెట్టేసాను. ఇంకా కూరలు అయితే ఏమేమి చేస్తానో ఒక్కొక్కటి అయితే చూపిస్తాను, మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అలా చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొక పక్క అయితే చారు అవుతుంది, ఒక పక్క అయితే కలగూరకైతే నైటే కూరగాయలు అన్నీ కట్ చేస్తాను. అన్ని రకాలు కలిపిన కూరే కలగూర కదా ఫ్రెండ్స్. ఇంకా అందుకని చెప్పేసి నైటే అన్నీ కట్ చేసేసి అయితే ఉంచేసుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ అయితే లేట్ అయిపోద్దని చెప్పేసి. ఎందుకంటే వంటలు అయితే అన్ని రకాలు ఉంటాయి, అందుకని చెప్పేసి మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా చూసారా ఎన్ని కూరగాయలు ఇవన్నీ అయితే నైటే కట్ చేసి అయితే పెట్టేశాను. ఇప్పుడైతే ఇదైతే కర్రీ అయితే చేసేస్తాను. కలగూర చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే కలగూర అయితే తాలింపు అయితే పెట్టేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్ ఒకసారి చూసేయండి. ఇంకా ఇదిగోండి చూసారా అన్ని కూరలు కలిపిన కలగూర, ఇంకా అన్ని రకాలు జుడుములు అన్ని కూరగాయలు అయితే వేసేసి అయితే వండేస్తున్నాను. ఇంకా ఈ కంద కూడా ఒక ముక్క అయితే వేస్తాను. ఇదిగోండి కంద అయితే నైటే ఉడకబెట్టేసాను, నీట్గా క్లీన్ చేసేసి అయితే ఇప్పుడైతే ఈ కర్రీలో అయితే వేసేస్తాను కలగూరలో. ఇది కూడా వేస్తాను ఇప్పుడు కట్ చేసి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇంకొక పక్క అయితే కలగూర ఉడుకుతుంది. ఇంకా ఈ కంద అయితే కట్ చేస్తున్నాను, సేమ్ పన్నీర్ ముక్కల్లానే వస్తున్నాయి ఫ్రెండ్స్ కట్ చేస్తుంటే. ఈ కంద కర్రీ వండే ముందైతే ఫస్ట్ నైటే ఉడకపెట్టేసుకోవాలి. అది కూడా జామాకు అయితే వేసేసి ఉడకపెట్టేసుకోవాలి, ఎందుకంటే అది వేయకపోతే ఇంకా అస్సలు తినలేం ఫ్రెండ్స్. ఎందుకంటే దురద అనేది వచ్చేస్తుంది, ఇంకా గొంతు దగ్గర ఇంకా దురద దురదగా ఉంటుంది ఇలా అయితే ఈ కర్రీ. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దీనికి కాంబినేషన్ అయితే తోపు అయితే చేస్తాము స్పెషల్గా, ఇంకా ఈ నాగుల చవితి స్పెషల్.
ఇంకా ఆ తోపతో ఈ కర్రీ కాంబినేషన్ అయితే అద్దూర్స్ అసలు చాలా బాగుంటుంది. ఇంకా ఇది అయితే నైటే ఉడకపెట్టేసుకొని అలా జామాకుల్లోనే ఉంచేయాలి. ఉంచేసి ఇంకా మార్నింగ్ అయితే కర్రీ ఇట్లా కట్ చేసేసుకొని ఇంకా చింతపండు బెల్లం వేసి వండితే అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీ కూడా. ఇయర్లీ వన్స్ అయితే తింటాం ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నార్మల్ కూడా తినొచ్చు, కాకపోతే ఆ టైంలో అయితే సరిగ్గా కుదరదు ఎప్పుడైనా. ఇంకా ఇలా నాగుల చవితికి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక కంద అయితే ఇప్పుడైతే నైట్ అయితే ఉడకబెట్టేసాను. ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను. ఒక పక్క కలగూర ఉడుకుతుంది, ఒక పక్క చింతకాయ చారు మరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక ఇవైతే కట్ చేసేస్తున్నా. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక పక్క అయితే పప్పు అయితే పెట్టేశాను, ఇంకా చింతకాయ చారు అయితే అక్కడ పెట్టేశాను. ఇంకా కలగూర కూడా చూసారు ఒకసారి అలా చూసండి. ఇంకా కలగూర కూడా అయిపోయింది. అన్ని కూరలు కలిపిన కలగూర. ఇంకా చూసారు కదా, అన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసి అయితే వేసేసాను చూసారా. ఇంకా కర్రీ కూడా అయిపోయింది. ఇంకా ఇంకే నెక్స్ట్ ఏం చేస్తానో మీరైతే చూసేయండి. ఇంకా ఒక వైపు అయితే పప్పు అయితే ఉడుకుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా అయితే ఇంకా రైస్ అయితే పెట్టేశాను, వైట్ రైస్. ఇంక ఇక్కడైతే చిక్కుడుకాయ ఫ్రై అయితే అవుతుంది, ఒకసారి చూసేయండి. ఇదిగోండి, ఇంక ఇక్కడైతే కందకూర రెడీ అయిపోయింది. తర్వాత పప్పు, తర్వాత కలగూర, ఇదైతే చింతకాయ చింతకాయ చారు ఫస్ట్ అయితే అదే అయింది. ఇంకా ఒక వైపు అయితే చిక్కుడుకాయ ఫ్రై అవుతుంది, ఇంకొక వైపు అయితే రైస్ అవుతుంది, ఇంకొక వైపు అయితే ఇంకా గిన్నెలు అయితే షింక్లో ఉన్నాయి. ఇంకా అవి ఉడికేలోపు అయితే ఇవైతే గిన్నెలు అయితే తోమేస్తాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకుంటే పని కూడా తక్కువ అవుతుంది, ఈజీగా కూడా అయిపోద్ది. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడైతే అవి ఇంకా రైస్ ఉడికేలోపు అయితే గిన్నెలు అయితే తోమేస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా వంటలు అయితే అన్నీ రెడీ అయిపోయి ఇంకా ఫైనల్గా తోపు అయితే చేస్తున్నాను. ఇంకా నాగుల చవితి స్పెషల్ అయితే తోప, ఇదైతే చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా అసలు. ఇంకా చూసారు కదా, వంటలు అయితే అన్నీ అయిపోయాయి. ఇంకా ఇవి వచ్చేసి ఏంటా అనుకున్నారా, అసలైన నాగుల చవితి స్పెషల్ నువ్వులు ఫ్రెండ్స్. నువ్వులు చలివిడి అదే ఫ్రెండ్స్, ఇంకా కజ్జం అంటారు, ఇంకా నువ్వులు చలివి చలివిడి కూడా అంటారు, ఏదైనా అనొచ్చు. అచ్చమైన తెలుగు భాషలో అయితే కజ్జం అయితే అంటారు. ఇంకా అయితే చూసారు కదా, నాగుల చవితి స్పెషల్గా అయితే ఇంకా కజ్జం అయితే మిక్సీ పట్టేస్తున్నాను. అసలు అయితే అవి దంచాలి ఫ్రెండ్స్, దంచితే చాలా బాగుంటుంది. ఊరు సైడ్ అయితే దంచుతారు, మనకి అవైలబుల్గా లేదు కాబట్టి మిక్సీలో పట్టేసాను. ఇంకా అయితే చూసారా, నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఎలా ఉన్నానో కామెంట్ చేసింది ఫ్రెండ్స్. మహాలక్ష్మిలా రెడీ అయిపోయాను కదా, నాకు నేనే పొగడేసుకుంటున్నాను, అంటే అంత బాగా రెడీ అయ్యాను. ఇంకా చూసారు కదా, ఇంకా ఎవరు మనకు పొగిడినా పొగడపోయినా మనమైతే పొగడేసుకోవాలి కదా. ఇంకా చూసారా, నేనైతే రెడీ అయిపోయాను.
ఇంకా పూజ అయితే స్టార్ట్ అయితే చేసేసాను. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా చూసారు కదా, ఇంకా దేవుడి దగ్గర దీపం పెట్టేసి ఇంకా దీప ధూపాలతో ఇలా పూజ అయితే చక్కగా చేసేసాను. ఇంకా ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా నాగుల చవితి రోజైతే మార్నింగ్ ఈసారి తొందరగా అయితే పూజ అయితే అవుతుంది, ఎప్పుడు లేట్ అయిపోద్ది. అలాంటిది ఈసారి అయితే తొందరగా అయితే పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఫైనల్గా అయితే హారతి అయితే ఇచ్చేసాను దేవుడికి. ఇంకా చూసారు కదా, ఇంకా మేము కూడా హారతి అయితే తీసేసుకున్నాము. ఇంకా కింద అయితే దేవుడి దగ్గర చూడండి, పైన అయితే ప్లేస్ సరిపోదు కాబట్టి ఇంకా కింద చూసారా, ఇంకా ఒట్టిది ప్రసాదమే కాకుండా దీపాలు పెట్టేసి ఇంకా నేను వండిన వంటలు అన్నీ తెలుగు వంటకాలు అన్నీ ఇంకా దేవుడి దగ్గర ఇలా పెట్టేశాను అరిటాకులో. నేను చేసిన ఎన్ని రకాల వంటకాలు చూసారు కదా, ఇంకా అన్నీ పప్పు, చలివిడి, తర్వాత ఇంకా కలగూర, కంద, చిక్కుడుకాయ ఫ్రై, చింతకాయ చారు, పప్పు అన్నీ ప్రతిదీ ఇంకా పెట్టేశాను. ఇంకా పలహారంకి ఇంకా పళ్ళు, ఇంకా వడపప్పు, బెల్లం అన్నీ పెట్టేసి ఇంకా ఇలా అయితే పూజ అయితే చేసేసాను ఫైనల్గా. ఇంక ఇంటి దగ్గర కూడా ఫైనల్గా ఇలా అయితే హారతి ఇచ్చేసి పూజ అయితే చక్కగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఇంకా ఫైనల్గా పూజ అయితే ఎంత బాగా చేసానో చూసారు కదా. ఇంకా మొత్తానికైతే పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. ఒక్కసారి అలా చూసేయండి, చవితి పువ్వులు పెట్టేసి ఇలా అయితే పూజ చేశాను. ఇంకా కింద కూడా చూసేయండి, ఇక్కడ కూడా ఇలా అయితే పూజ చేశాను. నేను చేసిన కజ్జం అన్నీ అయితే ప్రసాదం అయితే పెట్టేశాను. చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా పూజ కంప్లీట్ అయింది. ఇంకా మేమైతే పుట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, ఇంకా పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. అంటే ఇంకా ఎంట్రన్స్లో ఉన్నాము, ఇంకా అయితే వెళ్తాము. ఇంకా అలా వెళ్తుంటే చూసారు కదా, అక్కడక్కడ ఎక్కడ పుట్టలు ఉంటే అక్కడైతే పూజ చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ ఈ పుట్ట దగ్గరే పూజ చేసాము, మళ్ళీ ఇక్కడే వచ్చేసి అయితే పూజ చేస్తున్నాము. హ్యాపీ అనిపించేసింది. ఇంకా చూసారు కదా, ఇంకా దీపాలు అయితే పెడుతున్నాను. కొంతమంది అయితే పుట్ట మీద దీపం పెడుతుంటారు, అలా పెట్టకండి ఫ్రెండ్స్. ఇంకా కింద అయితే చూసారు కదా, ఇంకా కింద అయితే నేను చిన్న దీపం అయితే పెట్టేసి ఇంకా పూజ అయితే ఇలా చేశాను. నేను తెచ్చిన పలహారాలు అన్నీ తెచ్చేసి అయితే ఇంకా పెట్టి ఇంకా ప్రసాదాలు అన్నీ పెట్టేసి ఇంకా నేను తెచ్చిన కజ్జం అయితే ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, అస్సలైనది ఇంకా ఈ ప్రసాదమే ఫ్రెండ్స్, నాగుల చవితి స్పెషల్. ఇంకా అందరూ అయితే చేస్తారు, ఇంకా మేమైతే చేసేసాము. ఇంకా చలివిడి అదే ఫ్రెండ్స్, ఇంకా బియ్యం పిండితో చేసిన చలివిడి, ఇంకా తెలక పిండితో చేసిన చలివిడి, ఇంకా నువ్వులతో చేసిన చలివిడి కజ్జం అంటారు. ఇంకా చూసారు కదా, ఇంకా పాలైతే వేసేసి ఇంకా వాటర్ కూడా వేసేసి ఇంకా పూజ అయితే చాలా చక్కగా అయితే చేసేసాము. ఇంకా చూసారు కదా, ఇంకా ఫైనల్గా అయితే అగరబత్తులు అయితే వెలిగించేసి కొబ్బరికాయ కూడా కొట్టాను, వాటర్ కూడా బాగా వచ్చాయి. ఇంకా చూసారు కదా, మంచిగా అయితే పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేశాను.
చాలా హ్యాపీ అని ఎందుకు అనిపించింది అంటే లాస్ట్ ఇయర్ ఇక్కడే చేసాను, మళ్ళీ ఈ ఇయర్ కూడా ఇక్కడే చేసాము, అది హ్యాపీ అనిపించేసింది. ఇంకా చూసారు కదా మా చేతి పాప కూడా ఈసారి భయపడకుండా ఎంత బాగా పూజ చేసింది. ఇంతకు ముందు భయపడేవాళ్ళు, మా బాబు చూసారు ఎంత భయంతోనే వేశాడు. మా పాప మాత్రం భయపడకుండా చక్కగా అయితే వేసేసి పూజ అయితే చేసేసింది. ఇంకా మా ఆయన కూడా చూసారు కదా పాలైతే వేసేసి ఇంకా మేమైతే అందరం చక్కగా అయితే పూజ చేసాము. ఆ నాగరాజుకైతే ఇంకా పాలు గుడ్లు అయితే వేసేసి చక్కగా అయితే పూజ అయితే చేసాము. పూజ కూడా చాలా చక్కగా అయ్యింది. ఇంకా చూసారు కదా దీప ధూపాలతో ఇంకా ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయింది. ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను. చాలా బాగా అనిపించింది, పూజ అయితే చక్కగా అయ్యింది. ఇంకా చూసారు కదా ఇంకా గంట కూడా తెచ్చాను ఇక్కడ కొట్టడానికి, అంత బాగా అనిపించేసింది. ఇంకా పూజ అయిన తర్వాత ఇంకా పుట్టమన్ను అయితే పక్కా పెట్టేసుకోవాలి. ఇంకా చూసారు కదా చెవులకి ఇంకా బొట్టు కూడా పెట్టుకోవాలి. ఇంకా నేను మా పిల్లలకి ఇంకా మా ఆయనకి అందరం అయితే పెట్టేసుకున్నాము. చాలా మంచిది, ఇంకా పుట్ట మన్ను తీసి పెట్టేసుకోవాలి. ఇంకా చూసారు కదా పూజ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బొట్లు అయితే అందరం చక్కగా పెట్టేసుకున్నాము. ఇంకా ఫైనల్గా ఇంకా అయితే ఇక్కడికైతే వచ్చేస్తాం. ఎక్కడికో కాదండి, ఇంకా పుట్ట దగ్గర కాకుండా ఒక పక్కన ఓపెన్ ప్లేస్లోకి వచ్చేసి అయితే ఇంకా మేము తెచ్చిన క్రాకర్స్ అయితే కాల్చేసాము. అది కూడా ఎక్కువ పేలినవి అయితే లేవు, ఏదో ఒక్కటే రెండో ఉన్నాయి, అంతకు మించి ఇంకా అన్నీ సుంచుబుడ్డులు, భూచక్రాలు, క్రాకర్స్ అవే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా ఇక్కడైతే మంచిగా అనిపించింది. ఓపెన్ ప్లేస్లో చక్కగా అయితే మేమైతే క్రాకర్స్ అయితే కాల్చాము. ఇంకా సుజ్జి బుడ్డీలు అన్నీ వెలిగించాము. చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే దీపావళి మేము అంతగా సరిగ్గా చేసుకోలేదు. ఇంకా నాగుల చవితి రోజు అయితే చూసారు కదా ఇలా కాల్చాము. అంటే దీపావళి నెక్స్ట్ రోజు కూడా కాల్చామనుకోండి, అప్పుడు కన్నా ఇప్పుడైతే చాలా హ్యాపీ అనిపించేసింది. ఎందుకంటే బయట అయితే మంచిగా అయితే క్రాకర్స్ అయితే అన్నీ కాల్చేసాము. ఈసారి మా చైతు పాప కూడా భయపడలేదు. మా బాబు కూడా ఈసారి చూసారా సుంచి బుడ్డ అయితే వెలిగిస్తున్నాడు. ఎప్పుడు క్రాకర్స్ పట్టుకుంటేనే భయ భయంతో పట్టుకుంటాడు, అలాంటిది ఈసారి సుంచి బుడ్డి అయితే మా ఆయనతో వెలిగించాడు. ఇంకా చూసారు కదా చక్కగా అయితే వీళ్ళైతే సుంచి బుడ్డీలు వెలిగిస్తే నేనైతే క్రాకర్స్ పట్టుకొని చక్కగా అయితే కాల్చేసాను. ఇంకా మొత్తానికైతే క్రాకర్స్ అన్నీ కాల్చేసాం, పేల్చేసాం. ఇంకా ఇంటికి అయితే వచ్చేసాం. ఇంకా చూసారు కదా నేను చేసిన వంటకాలు, తోప, పప్పు, ఇంకా కంద కర్రీ, ఇంకా అన్నీ వేసేసుకుని అయితే ఇంకా అదే ఫ్రెండ్స్ ఇంకా దేవుడి దగ్గర ఉండేవి ఇంకా నేనైతే వేసేసుకొని ఇంకా చూసారా చక్కగా అది కూడా అరిటాకులో కంద, తోప, ఇంకా పప్పన్నము, కలగూర, చిక్కుడుకాయ ఫ్రై, ఇంకా చింతకాయ చారు, ఇంకా అన్నీ మిక్సింగ్ అయితే ఉన్నాయి. ఇంకా చూసారు కదా ఇంకా అరిటాకులు అయితే ఇంకా అలా పుట్ట దగ్గర నుంచి వచ్చేసి ఇంకా ప్రసాదం అయితే చక్కగా తృప్తిగా ఎంత హ్యాపీగా అయితే తిన్నాను అరిటాకులో. ఆ తృప్తే వేరు కదా అరిటాకులో తింటే. ఇంకా ఈవినింగ్ అయిందా, ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా ఈవినింగ్ కూడా పూజ అయితే చేసేసాను. ఇంకా ఎప్పుడు ఈవినింగ్ కూడా పూజ చేస్తాను కదా, ఇంకా ఈవినింగ్ కూడా చక్కగా పూజ అయిపోయింది.
ఇంకా మేమైతే ఎక్కడికో కాదు ఫ్రెండ్స్, బీచ్కి అయితే వచ్చేసాం. చూసారు కదా, ఇంకా నాగుల చవితి రోజు ఇంకా ఈవినింగ్ అయితే బీచ్కి వచ్చేసి ఇంకా ఉన్న క్రాకర్స్ కూడా బీచ్లో అయితే కాల్చాము. లాస్ట్ ఇయర్ కాల్చాము, మళ్ళీ ఈ ఇయర్ కూడా ఇదే ప్లేస్లో కాల్చాము. లాస్ట్ ఇయర్ కూడా ఇదే ప్లేస్లో క్రాకర్స్ కాల్చాము, మళ్ళీ ఈ ఇయర్ కూడా ఇక్కడ ఇలానే కాల్చాము. చాలా హ్యాపీ అనిపించేసింది. ఇంకా మిగతావన్నీ కాల్చేసాము. ఇంకా చిన్న చిన్న అగ్గిపెట్టెలు చూసారు కదా, చిన్నప్పుడు ఎప్పుడో కాల్చేదాన్ని, ఇప్పుడు మళ్ళీ నేను కూర్చొని చక్కగా అగ్గిపెట్టెలు కాల్స్తూ ఉన్నాను. మా పిల్లలు ఆ తాళ్ళు క్రాకర్స్ అయితే పట్టేసుకొని చక్కగా ఆడుకున్నారు. మేమైతే ఇంకా క్రాకర్ క్రాకర్స్ కాల్చిన తర్వాత అలా కాసేపు అయితే బీచ్లో అలా కూర్చొని అందరూ పేలుస్తుంటే చూస్తూ ఉన్నాము. ఇంక ఇంటికైతే ఫైనల్గా అయితే వచ్చేసాము. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికైతే నాగుల చవితి వీడియో ఎలా ఉందో ప్లీజ్ ఫ్రెండ్స్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.